ఇంకా మూడు అట్ట పెట్టెలు ఉన్నాయట.
అది ఇది అని అందరూ వచ్చి అడుగుతా ఉన్నారు, మేము దొంగతనం చేసాం.
చెప్పినామమ్మా.
చెప్పండి, కాదనే రాస్తుంది మా మీద. మా పిల్ల మరి ఇక్కడ ఉంది. ఇవన్నీ అంత
ఏం చేస్తారో చేయండి సార్, చేయండి.
చేయడం అవసరమా? నన్ను పిలిపి మీ తమ్ముడు
వన్ వన్ నిమిషంలో మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ జైలు పంపిపోతాడు. మందు తీసుకొని తాగి మిమ్మల్ని మీకు ఇచ్చా ఎత్తుకున్నాను. ఇప్పుడు
ఎందుకు నువ్వేం తాగాలి మందు?
ఈ వన్ లిమిటెడ్ పడుతుంది మిమ్మల్ని జైలు జైలు పంపిస్తే.
మాకెందుకు మందు
నువ్వు పెద్దలు దేనికి పిలిపించారు నా ఇంటికి? మీరు ఏ ఎత్తారు పిలిపించారు?
మీరు పెట్టుకోరు, మాకే తెలుసా, మేమే తెలుసు.
అదే సార్, ఆయన పేరు చెప్పలేదు సార్. వాళ్ళ పేర్లు వాళ్ళకేం సంబంధం, వాళ్ళది కాదు సార్ స్టాక్.
బాగా మమ్మల్ని ఇజ్జత్ మాకెవరు లేడని మాట్లాడతాను.
మీకు అన్ని తెలుసుగా రూల్స్, గవర్నమెంట్ రూల్స్ మీకు కావాల్సింది.
మనం దాయి సత్తే వాళ్ళు మంచిగా ఉంటారు.
పోయి పట్టుకోపోండి.
మా మా ఇజ్జత్ పోగొట్టుకుని పోదాం.
నువ్వు నా ఇంటి మీదకి స్పెషల్ ఏ విధంగా పిలిపిస్తా మీరు?
రాయన్న రాని ఎంతవరకు ఏడు రాని చూద్దాం.
సార్ మీరు ఒకసారి మీ సీఏ గారిని మెసేజ్
కానీ
ప్రెస్ పిలిపించి
ఈ ప్రాబ్లం బాగా అవుతాను.
వర్రకన్నా
నేను దొంగతనం చేసినట్టు చేస్తారు.
ఆయన మందు అవుతా అది చేస్తా అది చేస్తా నీ మీద రాసినట్టు
దొంగతనం చేసినోడు ఆడ బాగానే ఉండు, మళ్ళీ రావద్దు రాదు. నువ్వు మాట్లాడకురా. మన వ్యాపార దాకా ఎవడో దుస్తులు చేసినోడు ఎవడో రమ్మని చూద్దాం, చూసుకుందాం.
మరి ఇప్పుడు ఇట్లా అవుతాను. ఒకసారి చేసి విషయం సార్ సార్ గారికి, ఎస్ఐ గారికి ప్రెస్ మీ మేము నాలుగు సార్లు చేశా.
నువ్వు మాట్లాడు. మేము ఇంతసేపు మాట్లాడలేము, మేము జరుగుతా అని చూస్తున్నాం. సరే జరగని మీరు అన్నారు, ఫోన్లు చేస్తాను అన్నారు, ఫోన్ తీసుకున్నారు. మేము చేసేది ఏం చేసినాం
ఇప్పుడు వాళ్ళు చేసేసరికి అమ్మ ఈయన ఒక్కోడు వచ్చేది ఉంటే కోటయ్య ఈయన వచ్చేది ఉంటుందమ్మా.
మరి? మేము రమ్మన్నామా సారు? ఉదయం నుంచే రమ్మన్నాం. అదే మా మాజీ సర్పంచ్ వచ్చినప్పటి నుంచే రమ్మన్నాం, రాండి రాండి అని చెప్పినాం.
ఈ సర్పంచ్ కూడా ఫోన్ చేశాడమ్మా, మాట్లాడాడు, ఇదంతా చెప్పాడు.
చేసి
మా సార్ కూడా ఏమంటాడు, దాంట్లో పెట్టుకున్నారు, మేము ఏదో అడిగినందుకు ఇచ్చినాము, అలా పెట్టుకున్నాడు మాకు.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్ని తెలుసు ఆయన ఎడ్యుకేషన్.
మీ మీద ఏం కాదమ్మా, మీకు వచ్చేది ఏం ఏం కాదమ్మా,
మేమంటే మామూలుగా వ్యవసాయం చేసే వాళ్ళు, మాకేం తెలవకపోవచ్చు. ఆయన ఎడ్యుకేషన్ అన్ని తెలియవచ్చు కదా, ఎందుకు మరి మరి మేము ఏం చేయం?
తెలుసు. మరి ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా రానంటాడు.
అదేనండి అంటున్నాం కదా.
ఇప్పుడు మీరు ఇంత సాయం చేసి ఆయన స్పందించింది అమ్మ మిమ్మల్ని బాధ్యులను చేసి చూసిందా?
నీ మేము కాదంటలే సారు, రమ్మనమని అంటలేదు, మేము రామంటలేదా?
మేము ఎందుకు బాధ్యులు అవుతాం సార్?
మేము రమ్మనమని అంటున్నావు, నువ్వు దాచుకో అక్కడ అంటలే కదా. ఆయన మీద ఇన్ని రోజులు రేపు ఇట్లా అవుతుందని మనకేమెరక. అయితే మా ఇంట్లో పెట్టక నన్ను
అమ్మ ఏం లేదమ్మా, ఫలానా వ్యక్తికి మేము కిరాయికి ఉంటానంటే ఇచ్చాము.
ఎంత ఎంత సాయం చేయాలి అని చెప్పండి ప్రాపర్గా
అంతే
ఒకటిందంట కోటయ్యది, మాకు ఎటువంటిది లేదు. మమ్మల్ని.
అట్లనే ఉండి వస్తాంటాడు పోతే వారానికి రెండు సార్లు. అప్పుడు కూడా ఏది హాస్పిటల్ ఉన్నప్పుడు చిల్లని చెల్లలేదు, అట్లా కూడా రోజు పోయి నైట్ ఆట చేసే తప్ప తిండి తినకపోయేది ఇక్కడ అట్లనే.
హైదరాబాద్. ఈరోజు తానంచెర్ల విలేజ్లో ఒక గ్రామంలో ఒక కంప్లైంట్ మేరకు వచ్చి ఇక్కడ కొంత స్టాక్ మేము సీజ్ చేయడం జరిగింది. అందులో కొన్ని ఫిజిషియన్ శాంపిల్స్, మరికొన్ని సేలబుల్ డ్రగ్స్, ఒక ఎక్స్పైర్డ్, ఇంకా గవర్నమెంట్ శాంపిల్స్ దొరికినాయి. ఈ ఇంటి బిల్డింగ్ ఓనర్ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈ ఈ మందులన్నీ డాక్టర్ కోటయ్య గారివి అని తెలిసింది.
వాల్యూ ఎంత?
సేలబుల్ డ్రగ్స్ వాల్యూ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్ అండి. మిగతావి ఫిజిషియన్ శాంపిల్స్. అన్లైసెన్స్డ్, లైసెన్స్ లేకుండా డ్రగ్స్ని స్టాక్ చేశారు. అందుకని చెప్పి వీటిని సీజ్ చేయాల్సి వచ్చింది.